Hello hi viewers, welcome to our channel. ఈరోజు మన ఛానల్కి అతి తక్కువ ధరలో mahindra ట్రాక్టర్ అయితే అమ్మకానికి వచ్చిందండి. చాలా తక్కువ ధరలో లక్ష రూపాయల లోపే ఈ ట్రాక్టర్ అయితే అమ్మేస్తున్నారు. ఈ ట్రాక్టర్కి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలో అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలంటే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చితే కన్ఫర్మ్గా ఒక లైక్ అయితే చేయండి. ఓకే అండి, ట్రాక్టర్ చూసుకుంటే Mahindra two seventy five D I tractor. ఇది ట్రాక్టర్ అయితే మంచి కండిషన్లో అయితే ఉంది, నీట్గానే ఉంది. ఓనర్ గారు అయితే నీట్గా మెయింటైన్ చేయడం జరిగింది. ఇది కేవలం ట్రాలీ వర్క్ మాత్రమే యూజ్ చేయడం జరిగిందని ఓనర్ గారు అయితే చెప్పడం జరిగింది. ఈ బండికి ఉన్నటువంటి టైర్లు చూసుకుంటే sixty to sixty five percent అంటే seventy sixty to seventy percent అయితే ఉన్నాయండి. మామూలుగా అయితే యూజ్ చేసుకోవచ్చు. ఓకే, ట్రాక్టర్కి అయితే ఎలాంటి రిపేర్లు లేవు. ఈ బండి పైన ఎలాంటి ఫైనాన్స్ కూడా లేదండి. ఓనర్ గారు ఆర్థికంగా ఈ బండిని అయితే అమ్మేసి వేరే వెహికల్ అయితే తీసుకుందాం అనుకుంటున్నారు. చాలా తక్కువ ధరలో అయితే అమ్మేస్తున్నారు. ఈ బండి యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పదిహేడు మోడలు. ఇది తెలంగాణలోని జగిత్యాల డిస్టిక్లో అయితే ఉంది. దీనికి రేట్ వచ్చేసి అరవై ఐదు వేల రూపాయలు అయితే చెప్తున్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి ఈ వెహికల్ కొనాలి అనుకుంటే ఈ ట్రాక్టర్కి సంబంధించిన ఓనర్ గారి డీటెయిల్స్ అయితే నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. ఆ నంబర్కి కాల్ చేసి వెహికల్కి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకున్న తర్వాత వెహికల్ అయితే కొనండి. ఓకే అండి, ఈరోజు వచ్చిన వెహికల్ అప్డేట్ ఇది. మరిన్ని వెహికల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.